బిజెపి నాయకుల ధర్నాతో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ దిగివచ్చారు. కమిషనర్ హామీతో ధర్నాను భారతీయ జనతా పార్టీ నాయకులు ధర్నాను విరమించుకున్నారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ గ్రామ ప్రధాన రహదారి కొరకు మంజూరైనటువంటి కార్పొరేటర్ జనరల్ ఫండ్ నిధులు ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల పనులను వెంటనే ప్రారంభించాలని, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిష్కరించాలని బిజెపి నేతలు డిమాండ్ చేశారు. ఇదే ప్రధానమైన డిమాండ్తో ఈరోజు శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ నిమ్మల రవికాంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో కార్పొరేషన్ బిజెపి అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్లు, బిజెపి నాయకులు మరియు గ్రామ ప్రజలతో కలిసి మహాధర్నా నిర్వహించారు. అందుకుగాను స్థానిక కార్పొరేషన్ కమిషనర్ వెంటనే ధర్నా వద్దకు చేరుకుని పదిహేను రోజులలో రోడ్డు సమస్యను పరిష్కరిస్తామని బిజెపి నాయకులకు హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించుకున్నారు. ప్రజల సమస్యపై తాము నిర్వహించిన మహాధర్నా నేపథ్యంలో పాజిటివ్ స్పందన రావడం పట్ల భారతీయ జనతా పార్టీ నాయకులు హర్షం వ్యక్తం. ప్రజా సమస్యల పరిష్కార విషయంలో పోరాటాలకు సంబంధించి వెనకడుగు వేసే సమస్య లేదని నిమ్మల రవికాంత్ గౌడ్ కి సందర్భంగా స్పష్టం చేశారు. సమక్ష పరిష్కారం విషయంలో తాత్సారం జరగడం వల్ల మహాధర్నా నిర్వహించాల్సి వచ్చిందని నిమ్మల రవికాంత్ గౌడ్ తెలియజేశారు. ఇచ్చిన హామీ ప్రకారం బడంగ్పేట మున్సిపల్ కమిషనర్ ఈ విషయంలో పదిహేను రోజుల్లో తగిన చొరవ తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బిజెపి రాష్ట్ర నాయకులు ఏనుగు రామిరెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్లు నిమ్మల సునీత శ్రీకాంత్ గౌడ్, గూడెపు ఇంద్రసేన, కార్పొరేషన్ అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి, రామిడి వీర కర్ణరెడ్డి, సింగిల్ విండో మాజీ చైర్మన్ పేతుళ్ల పుల్లారెడ్డి, మాజీ వైస్ చైర్మన్ ఏనుగు వెంకట్రెడ్డి, కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకట్రెడ్డి, ఏనుగు మోహన్ రెడ్డి, ఏనుగు రామ్రెడ్డి, గూడూరు చంద్రశేఖర్ రెడ్డి, బిజెపి సీనియర్ నాయకులు మర్రి అంజిరెడ్డి, మరి ప్రభాకర్ రెడ్డి, అమరేందర్ తోట, అరవింద్ రెడ్డి తోట, నరేష్ రెడ్డి, గడ్డంస్ శ్రీకాంత్ రెడ్డి, యతం వెంకటేష్ యాదవ్, పెత్తుల యాదిరెడ్డి, సీనియర్ నాయకులు పాల్బాయ్ లక్ష్మణ్ మోతకాని, పెద్దయ్య ముదిరాజ్, ప్రవీణ్ గౌడ్, సతీష్ నందమంత్రి, శ్రీధర్ బంగారు, సుమన్ తోట, సంతోష్ అంకంగారి, మల్లేష్ గౌడ్, జనిగే శ్రీశైలం యాదవ్, బిట్టుబాయ్ శ్రీనివాస్ చారి, వంక ప్రభాకర్, రాహుల్ వంశీ, రాజు, మధు నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.